ఫస్ట్ నువ్వు ఏం చేసినావు వీడియో చూపి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటున్నావు, అందరు ఫ్యాన్స్ అని చెప్పి ఫేమస్ అయిపోతున్నారు. నువ్వు నిజంగానే ఫ్యాన్ అయినా కార్లు ఎక్కించుకున్నావా?
ఎక్కించుకున్నా సార్.
ఎన్ని ఎక్కించుకున్నావు?
10 కార్లు ఎక్కించుకున్నా సార్.
10 కార్లు ఎక్కించుకున్నావు ఒకేసారి. ఎందుకు బ్రో చేతులు నొప్పి తీయలేదా?
నువ్వు చేతులు ఏం నిప్పుకోలేదు సారు. పవన్ కళ్యాణ్ సార్ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి మూవీలో చేతుల మీద కార్లు ఎక్కించినట్టుగా నేను రియల్గా ఎక్కించాను.
ఎందుకు ఎక్కించుకున్నావు?
ఆ పవర్ స్టార్ అంటే నాకు అభిమానం చిన్నప్పటి నుంచి.
పవర్ స్టార్ అభిమానితో సినిమాకి వెళ్ళు, కార్లు ఎందుకు ఎక్కించుకున్నావు అన్న?
కార్లు అంటే చాలామంది సినిమాలు మామూలు ట్రై చేస్తారు, ఫ్లెక్సీలు కడతారు, అన్నీ చేస్తారు. నాకు సార్ అంటే చాలా ఇష్టం. సార్కి ఎంత డబ్బులు వచ్చినా సరే పేద ప్రజలకి చాలా డొనేషన్లు ఇవన్నీ చేస్తుంటారు. సొంత డబ్బులే కొన్ని వందల కోట్లు సార్ పెట్టారు.
సో ఏంటి మీ బాధ ఏంటి? ఎవరు మీరు?
నాది శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం రాజాం గ్రామం సారు. నాకు చిన్నతనంలో పేరెంట్స్ చనిపోయారు. ఏటి నుండి ఏ సపోర్ట్ కూడా లేదు. ఇక్కడ వరకు వచ్చాను. ఇక్కడ యూట్యూబర్స్ అందరూ ఉంటారని ఈ వీడియో ఎలాగైనా పవన్ కళ్యాణ్ వరకు రీచ్ అవుద్దని ఏదో ఉపాధి కొద్ది కల్పిస్తారని కోరుకుంటున్నా సారు.
అమ్మ నాన్న లేరా?
అమ్మ నాన్న లేరు.
ఎందుకు? ఏమైంది?
అమ్మగారికి కిడ్నీలో టోన్స్ అయిపోయి 2 కిడ్నీలు పాడైపోయి చనిపోయారు. నాన్నగారికి స్ట్రోక్ వస్తుంది సారు.
ఆయన కూడా చనిపోయారు.
ఆయన కూడా చనిపోయారు. ఒక్కడనే ఉన్నాను, ఎటు నుండి ఏ సపోర్ట్ కూడా లేదు.
ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నావు?
ఈ వీడియో సార్ వరకు రీచ్ అవుతే సార్ ఏదో ఉపాధి కల్పిస్తారని కోరుకుంటున్నా సారు.